చూడండి షైనింగ్ చూడండి, ఎంత షైనింగ్ ఉందో, పాలిష్ పెట్టినట్టుగా మీకు
మెరుస్తున్నాయండి. వామ్మో! మొత్తం మీ టూల్స్ అన్నీ ఇందులో పెట్టారా?
అంతా ఉంటుంది సార్. అలా ఇటు
సీడ్స్ కోసం తయారు చేశారండి ఇది?
సీడ్స్ కోసం చేశాను. ఏంటంటే చిన్న ఇదిగో ఇదిగో
చాలా పెద్ద సైజ్ అయినాయండి ఇవి.
ఇంకా ఉన్నాయి. మేము 2 కాయలు తినేసాం ఆల్రెడీ, 2 కాయలు కోసేసుకున్నాం. ఒక రమారు 11 కేజీల కాయ కూడా వస్తుంది, 11-12 కేజీలు.
ఒక్క కాయ 11 కేజీలండి.
అదే అక్కడ ఉంది చూడండి, పెద్ద కాయ, చిన్నది కాదు, అదో కాయ.
11 కేజీలా?
ఒక్క కాయ 11 కేజీలు వెయిట్ వస్తుందటండి.
లాస్ట్ ఇయర్ మనం కోసింది 11 కేజీలు ఉంటుంది. చెప్పండి బాగా
అదిగోండి చివరి ఉంది చాలా పెద్ద.
ఈ కలరు మీకు ఎక్కడ రాదు గుమ్మడికాయ చూడండి, ఎక్కడైనా సొట్టలు కానీ మచ్చలు కానీ ఉంటాయి దీనికి. చూడండి పవర్ ఆఫ్ OWDC అస్సలు ఎక్కడ
ఫారినర్స్ అదేంటది ఈ
మీరు నెట్లో యూట్యూబ్లో వెతకండి, ఏ కాయకైనా కోలగా ఉంటుంది, కుక్కబూతులా ఉంటుంది, మచ్చలు ఉంటాయి.
దెయ్యాల పండుగ ఏంటది?
ఏ అస్సలు చూడండి, ఒక మచ్చ కూడా ఉండదండి మీకు, ఒక మొటిమ కూడా ఉండదు దానికి.
మొట్టి కాదు, దెయ్యాల పండుగ ఏంటది? వాటికి ఇలాగే మంచి మంచి తెస్తుంటారు.
అని కర్ర పెట్టాను మొన్న ఏంటంటే కాయ కింద పడిపోయింది, కింద పడిపోతే కర్ర పెట్టాను, దీనికి అలాగే కర్ర పెట్టాను.
సపోర్ట్ పెట్టారా కిందకి? కింద పడిపోతుంది, బరువు కదండి మరి.
చిన్న చిన్న మొక్క ఉండేదండి, అది కింద వేసాను. కింద వేసి ఏ ఫ్రూట్ అయినా సరే, ఎనీ ఫ్రూట్ 100% గోడకి ఖాళీగా ఉంది కదా ప్లేస్ అని చెప్పేసి ఒక 9 ఇంచెస్ దూరంలో గోతులు తవ్వి దాన్ని కాంక్రీట్ వేసి పైపులు నిలబెట్టి, ఫస్ట్ పైపు వేసాను పైన, దానికి హ్యాంగ్ పెట్టాను.
సపోటా అండి.
తర్వాత మధ్యలో ఒకటి వేసి పెట్టచ్చు కదని పెట్టాను. మళ్ళీ దానికి మధ్యలో ఇంకోటి కూడా హ్యాంగింగ్ చేయొచ్చని దానికి మళ్ళీ ఇదొకటి పెట్టి ఇలా పెట్టాను. సో 5 వర్స్లో ఒక 20 20 మొత్తం ఒక 80 పాటలు ఇది ఇన్ వాల్లా ఉంటుంది, మనకి అడ్డు ఉండదు.
2
ఇది just it occupies only 9 inches from the wall,
vertical green wall.
vertical green wall, 18 feet పొడుగు.
అంతే అసలు ఏం ఎంత తక్కువ తక్కువ ప్లేస్లో మనం ఒక 70-80 మొక్కలు పెట్టుకోవచ్చండి ఇక్కడ.
ఇది రిమూవబుల్ అనమాట. 100 కాంక్రీట్ రాళ్ళు అవి వేసుకుని ఇలా గ్యాలరీలో కట్టాను అనమాట. ఇది యాక్చువల్గా ఏదైనా చిన్న ఖాళీ ప్రదేశం ఇదంతాను. దీంతో ఇలా గ్యాలరీలో వేసుకుని ఈ స్లాబులు అవి గ్రిల్స్ అవి నేనే కట్టుకున్నాను మొత్తం. ఫోటోలు కూడా ఉన్నాయి. మీకు ఎందుకు, మీరు అలా గమ్ముగా ఉండండి నేను పెడతాను కదా అని ఆవిడ. ఇవి ఈ గింజ ఏదైనా మంచిదైతే ఏదవనండి, ఆ గింజ నేను తీసుకుని అవి వేసాను.
నేరేడండి.
నేరేడండి, మంచి గింజలు, ఎంత తీయగా ఉంది, ఇంత కాయ వచ్చింది. మొత్తం 18 మొక్కలు అయినా వేసా. వేసి అందరికీ అంటే పెరటం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఇచ్చేసాను. ఇవి మొత్తం ఈ 3 మొక్కలు ఉన్నాయి నాకు. ఇంకా కట్ చేసి అట్టు పెట్టి పెంచాను. పెంచుతాం విత్తనాలు ఇచ్చాను.
విత్తనాల నుంచి మొక్కలు తయారు చేస్తున్నారు మీరు. మేమందరం గ్రాఫ్టెడ్ మొక్కలు కొనుక్కుంటున్నాం రెడీమేడ్.
ఇదిగో నేను ఇది ఉస్తికాయ మొక్క అండి.
బ్రహ్మకమలం.
హ్మ్.
ఉస్తికాయ మొక్కకి ఇదేంటి మన బ్రహ్మకమలం మొక్క గ్రాఫ్టింగ్ చేసి,
బ్రహ్మకమలం.
ఉస్తికాయ మొక్కకి బ్రహ్మకమలం గ్రాఫ్ట్ ఎందుకని దానికే చేశారు మీరు?
బ్రహ్మకమలం గ్రాఫ్టింగ్ చేసి, ఎందుకంటే ఈ బ్రహ్మకమలానికి వేళ్ళు ఎక్కువ ఉండవండి, 4-5 వేళ్ళు ఉంటాయి అంతే.
హ్మ్. హ్మ్.
ఎక్కువ జాగ్రత్త ఒకటి తీసేయండి, లేదా కుర్చీ తీసేయండి.
<coughs>
దానికి ఎక్కువ వేళ్ళు ఉండవు, దానికి ఎక్కువ నీరు వస్తేనేమో కుళ్ళిపోతుంది, నీరు పోతే పోతుంది.
హ్మ్. ముగ్గు ఆకులు యెల్లోగా అయిపోయి కుళ్ళిపోతుంది.
అది యాక్చువల్గా అది డిజర్ట్ ప్లాంట్ అండి. అది బ్రహ్మకమలం అనేది it's cactus family plant. అది ఇది ఇదే అదేం కాదు, క్యాక్టస్ ఫ్యామిలీ మొక్క అది.
హ్మ్. హ్మ్.
దానికోసం ఇది చేద్దామని చెప్పేసి మా వాడు ఉస్తికాయ మొక్క పట్టుకొస్తే దానికి ఒక కొమ్మ అడివంగ
ఉస్తికాయ అంటే ఇది అడవి వంగ. హ్మ్. దీనికి రూటింగ్ బావుంటదండి.
రూటింగ్ బాగుంటుంది, అందుకోసం దాన్ని గ్రాఫ్టింగ్ చేశాను.
హ్మ్. దానికి స్టాకు రూట్ స్టాకు దీనికి ఇదేమో సయాన్ అనమాట.
చూడాలి. ఇదేమో సియాను
ఇలా ఇక్కడ గ్రాఫ్టింగ్ చేశారు.
ఇది పెట్టి చేశాను.
హ్మ్. ఇక్కడ ఈ మెటీరియల్ అంతా?
ఇవన్నీ ఎరువులండి అవి.
హుహు.
ఇవండి ఇవి స్ప్రేయర్.
స్ప్రేయర్.
చూసారా?
హ్మ్.
స్టోర్స్.
ఉపయోగించే మెన్యూర్స్, ఫెర్టిలైజర్స్ అండి?
ఇవన్నీ ఆర్గానిక్ మెన్యూస్ కానీ, ఫెర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ అన్నీ మనం తయారు చేసుకునేవేనండి.
హ్మ్. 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 ఓన్‌గా తయారు చేసినవి.
ఇవన్నీ ఓన్గా తయారు చేసుకునేవే.
హ్మ్. హ్మ్.
దీనికి మెయిన్గా మనకు కావాల్సింది ఏంటంటే, నేను బిగినింగ్ నుంచి చెప్తున్నాను, OWDC ఉంటే మన దగ్గర అంతా ఉన్నట్టే.
హ్మ్.
లక్ష్మి ఇంట్లో ఉంటే మనకి ఎంత సులువుగా ఉంటుందో అలాగే OWDC మన ఇంట్లో ఉంటే మొక్కలకి అంత సులువు అనమాట.
హ్మ్. రైట్.
పెద్ద జంజేయట్లేదు. తర్వాత ఈ జీవామృతాలు అవి తెచ్చుకుని కొంచెం వాసన వస్తుందని పక్క వాళ్ళు తిట్టడాలు అలాంటివి ఏమి ఉండవు. మెయిన్గా OWDC మనం చేసుకుంటానికి ఇది OWDC 200 లీటర్లు,
ఇదండి? హ్మ్.
200 లీటర్లు డ్రమ్ము చేసుకుని మామూలుగా తయారు చేసుకుంటే అందరికీ తెలుసు.
రెండు. వైట్‌గా వచ్చిందండి కలరు.
ఇలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇది ఎన్ని రోజులైందండి ఇది ఫెర్మెంట్ అయ్యి ఇప్పుడు?
రెండు ఇది రమారమి ఒక 20 రోజులు అయిపోయి ఉంటుంది.
హుహు.
నేను ఫస్ట్ 5 డేసే తెలగ పిండి, ఆవు పిండి అవన్నీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదనమాట మైక్రో న్యూట్రియంట్ లిక్విడ్.
హుహు.
ఇది ఒక 50 లీటర్ల డ్రమ్ చేసుకుంటే కనీసం ఎలా లేదన్నా 4-5 నెలలు ఈజీగా వస్తుంది.
హ్మ్.
2 డ్రమ్ములు చేసుకుంటే ఏడాది వస్తుంది. WC water అంతే.
అంటే ఇది ఇది కలిపేస్తున్నారా?
OWD ఫుల్గా నింపేయడం,
అది కొంచెం వాసన
హ్మ్.
ఇవన్నీ అందులో వేసేయడం, తర్వాత ఏమో ఒక రాగి పీస్ వేయడం, తర్వాత ఏమో ఐరన్ నెయిల్స్ వేయడం, వాటిలో ఐరన్ నెయిల్స్ అంటే కాపరు, జింక్, తర్వాత ఏమో జింక్ ముక్క ఒకటి వేస్తే జింక్ వస్తుంది.
హ్మ్. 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 హుహు.
అలాగే మనకు బోరిక్ యాసిడ్ అని క్యారమ్ పౌడర్ ఉంటుంది, అది ఆర్గానిక్, అది బోరిక్ యాసిడ్ అంటారు కానీ ఆర్గానిక్, అది వేస్తే బోరన్నం ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్.
సో అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అందులో ఉంటాయి.
హ్మ్. అందులో
15 రోజులకు ఒకసారి వేస్తే అందులో అందుతుంది.
మొక్కలకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ వెళ్తాయి.
దీన్ని మన ఎన్హాన్సర్తో కలిపి వేస్తే డబల్ ఎఫెక్ట్ వస్తుంది.
ఆ! ఇందాక చెప్పిన కౌ యూరిన్
వేసి డబల్ ఎఫెక్ట్ వస్తుంది.
ఇవండి ఇవన్నీను?
ఇవన్నీ మన దీంతో కలిపినండి, OWDతో కలిపినవి.
ఓకే.
ఇది మనకి OWDC plus ground nut cake.
Ground nut cake అండి.
Ground nut cake, ground nut ఇలా ముద్దలా వస్తుందండి.
హ్మ్. వేరుశనగ చెక్క.
దాన్ని ఏం పిండి చేయక్కర్లేదు మనం.
హ్మ్.
ఆ ముద్ద ముద్ద 1 కేజీ, ఇది 10 లీటర్లు పెరుగు ప్యాకెట్ ఒక కేజీ వేయడమును, దాని నిండా OWDC పోయడం, ఒక వారం రోజులు కలిపి వీలైనప్పుడల్లా కలపడం, లేకపోతే లేదు.
హ్మ్. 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 ఫెర్మెంట్ అవుట్. హ్మ్.
వారం రోజులు అయిపోయిన తర్వాత మనం రెడీ అయిపోతుంది.
హ్మ్.
అది ఒక మగ్గు తీసుకుంటే 20 మగ్గులు నీళ్ళు పోసుకుని మళ్ళీ మొక్కలకి ఇచ్చుకోవచ్చు.
హ్మ్. హుహు.
ఇది అలాగే ఈ ఇది కౌడంగు ప్లస్ OWDC అలా.
హుహు.
ఇది అంతే, ఇది మొక్కలకి ఆకుకూరలకు వేసుకోవచ్చు, ఇది బాగా వస్తుంది.
హ్మ్.
మిగతా అన్నీ అలాగనమాట. ఇదేమో మన కూరగాయలు తుక్కు అది నుంచి వచ్చిన రసం అనమాట.
హుహు.
అది
కంపోస్ట్ టీ అంటారండి అది?
కంపోస్ట్ టీ లాంటిది.
కంపోస్ట్ చేసేటప్పుడు వచ్చినటువంటి రసం.
తర్వాత ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు గోదావరిలో పెడుతున్నారండి, పెద్ద పెద్ద బిన్నులు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో పెట్టి దానిలో కింద లిక్విడ్ వస్తుంది కిందకి వాళ్ళకి.
హ్మ్.
ఆ లిక్విడ్ వాళ్ళు అందరికీ ఇస్తున్నారు కావాల్సిన వాళ్ళకి.
హ్మ్. హుహు.
ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ పట్టుకొచ్చి నాకు ఇస్తారు.
హుహు.
ఇస్తే అందులో అది ఏం చేస్తానంటే ఒక 2 లీటర్లు అంత పట్టుకొచ్చి ఇస్తారు బాటిల్. అది ఒక 10 లీటర్లు వేసేసి OWDC అది అట్టి పెట్టి అది నేను మొక్కలకి వేసేస్తాను.
హ్మ్.
అది ఫ్రీ మనకి.
ఆ 2 డబ్బాలు ఏంటండి అలా చిక్కగా ఉన్నాయి? బనానాదా?
ఇది బనానా పీల్స్, ఇది banana peels.
హ్మ్. హ్మ్. తీయకండిలెండి మూత అలా ఉంచండి. Banana peel fertiliser.
ఇదేమో ఈ మన బత్తాయికాయ ఆరెంజ్ పీల్స్, అది అన్నీ సెట్.
హ్మ్. హుహు. సిట్రస్ ఫ్రూట్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టారు.
పువ్వుల మొక్కలకి పొటాష్ రిచ్ అండి అవన్నీ.
హ్మ్.
అది పువ్వుల మొక్కలకి బాగా వస్తాయి,
పొటాషియం ఉన్నయి ఏస్తే మనకి పువ్వులు బాగా ఫ్లవరింగ్ బాగొస్తది.
బాగా వస్తాయి, పువ్వులు వస్తాయి.
బూడిద కూడా ఉంది.
బూడిదలో కూడా పొటాష్ ఉంటది.
ఇంకో బూడిదగో
హ్మ్.
బూడిది ఇవి సరిపోతాయండి, బూడిద అక్కర్లేదు మనకి, ఇంకా దీన్ని ఇస్తున్నా మొక్కలు.
హ్మ్. హ్మ్.
ఇదేమో కాపర్ సల్ఫేటు అంటే మైల్డ్ ఇది.
హ్మ్.
ఇదేమో లైమ్ వాటర్ అంటే సున్నం నీళ్ళు.
హ్మ్.
నిమ్మ మొక్కలకి ఏంటంటే ఇది 50 50 50 50% వేసి స్ప్రే చేస్తే అది యాంటీఫంగల్, అది హెల్దీగా ఉంటుందండి మొక్కలు.
స్ప్రే చేస్తే హ్మ్. హ్మ్.
అదే నిమ్మ మొక్క జనరల్గా కాండానికి తెల్లగా కింద వచ్చేస్తుంది.
హ్మ్.
అది వచ్చినప్పుడు ఈ రెండు మైక్రో ఏంటంటే మైక్రోటౌన్ సున్నం కలిపి పేస్ట్ లాగా ఆ కలిపి ఇది వేసేస్తే మొక్క పాడవదు, హెల్దీగా ఉంటుంది.
2 మిక్స్ చేసి హ్మ్.
అలాగే కౌ యూరిన్
ఇదంతా ఒక లాబొరేటరీలా ఉందండి ఈ ఐటెమ్స్ అన్నీను.
ఇది బూడిద
ఆ!
ఇది చూడండి,
అది ముగ్గ.
<coughs>
ఇది చూస్తే ఇది స్టోన్ కల్చర్ అంటారు దీన్ని.
అమ్మో,
స్టోన్ కల్చర్ అని దీనిలో అన్ని రాళ్ళు అండి, మీకు పెట్టాను గ్రూప్లో.
హ్మ్.
ఈ రాళ్ళు సగానికల్లా నింపేయడం.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా పెద్దవాళ్ళు అయితే, పెద్ద రైతులు అయితే ఈ 200 లీటర్స్ సగం రాళ్ళు వేసేస్తారు.
ఏం రాళ్ళండి?
ఏ నీటిలో కరగని రాళ్ళు ఏవైనా సరే, నీటిలో కరగని రాళ్ళు, ఇటక రాళ్ళు, మట్టి రాళ్ళు పనికిరావు.
కరగని రాళ్ళు. హ్మ్. హ్మ్.
గట్టి రాళ్ళు ఏవైనా సరే, కంకర రాళ్ళు, గ్రానైటు, మార్బులు,
గ్రానైట్
ఇసుకలో వచ్చే రాళ్ళు, కంకర రాళ్ళు.
ఇసుకలో వచ్చే రాళ్ళు, ఏ రాళ్ళు ఎన్ని రకాల రాళ్ళు అయితే అన్ని రకాలు వేసేయడం, శుభ్రంగా 50% వేసేయడం.
హ్మ్. హ్మ్. ర హ్మ్.
అంటే మనకి terrace garden లో కనుక 20 లీటర్స్ సరిపోతుంది.
హ్మ్.
సగం దాకా వేసేయడం, ఫుల్గా OWD పోసేయడం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒక 40 డేస్ అలా అట్టి పెడితే
హ్మ్.
నల్లగా తాళ్ళు వస్తుంది లిక్విడ్.
రాళ్ళు ఎలా ఉంటాయి?
చూడండి ఎలా వచ్చింది లిక్విడ్.
హ్మ్.
ఈ రాళ్ళు మన జీవితం కాదు కదా, మన మునుమానం కూడా కరగవు రాళ్ళు అవి.
బ్లాక్ కలర్ లిక్విడ్‌లా తయారైందండి. హ్మ్.
ఇంకా
హ్మ్.
కానీ సంథింగ్ ఏదో రియాక్షన్
ఇది బ్రహ్మాండమైన ఏ కరగ ఏ
కానీ ఏదో కొంచెం లేయరన్నా ఏమన్నా కరిగి వస్తుందంటారా? హ్మ్.
రియాక్షన్ ఉంటుంది కానీ వాటర్
ఆహా!
రాదు.
ఓన్లీ రియాక్షన్ జరిగి ఓడబ్ల్యూడీసీలోకి వస్తదండి.
ఇదిగో ఆ రాయి ఎంత అయిందంటే ఎప్పుడు చూడండి, అది బ్రహ్మాండమైన మైక్రో న్యూట్రియంట్ కింద లెక్కండి.
హ్మ్. హుహు.
ఇది స్ప్రే చేస్తే ఆకులు ఉక్కమల ఆకుల్లా ఉంటాయి,
హ్మ్. హ్మ్.
అంటే సగానికి రాళ్ళు ఎక్కువ.
టెక్స్చర్ ఆకుల టెక్స్చర్ అది కూడా ఇంకసలు హ్మ్.
బ్రహ్మాండ టెక్స్చర్ ఉంటుంది. మైక్రో న్యూట్రియంట్ గ్రీనరీ వస్తుంది మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్.
హ్మ్. హ్మ్.
కింద ట్యాప్ పెట్టుకుని కింద నుంచి తీసుకోవడానికి ఒక మొక్క తీసుకుంటే 20 లీటర్లు అవుతుందండి.
హ్మ్. హ్మ్.
ఒక స్ప్రే నిండా వస్తుంది, 16 లీటర్లు అయితే
హ్మ్.
నిన్నే పూజ
సరిపోతుంది.
హ్మ్.
అలాగే మన చెత్త ఆకులు, పశువులు తిన్న ఆకులు, మనకి పనికిరాని ఆకులు తీసేసి ఇలాగే వేసుకుని సగానికి ఆకులు వేసేసుకుని ఫుల్గా అందులో OWD వేసేసుకుని దానికి ఒక ట్యాప్ పెట్టుకుని అదోసారి ఇదోసారి ఇదోసారి అదోసారి స్ప్రే చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం
లాస్ట్ టైం లేదన్నా ఒకటే చేస్తాను.
హ్మ్.
లాస్ట్ టైం 100 ఒకటే చెప్పాను.
అంటే
ఇవన్నీ అసలు ఏమీ ఒక పైసా ఖర్చు లేకుండా
ఖర్చు లేని పని అండి, ఖర్చు లేదండి.
ప్రతిదీ ఇదేంటది పౌడరు?
మన దగ్గర ఉన్న వ్యర్థ పదార్థాలతో రకరకాల న్యూట్రియంట్స్ తయారు చేస్తున్నారు.
మీకు ఖర్చు పెట్టిందంత ఖర్చు పెట్టిందల్లా బెల్లం ఖర్చు అండి.
హ్మ్. హ్మ్.
కేజీ 50 రూపాయలు బెల్లం అదొకటి.
హ్మ్.
తర్వాత ఏమో తెలగపిండి అండి కేజీ 45 రూపాయలు.
హ్మ్.
ఈ మల్టీ పిండి ఇది అంటారు కదా, అది కూడా అవసరం లేదు. మనకి ఏది అవైలబుల్గా ఏది చౌకగా ఉంటే లోకల్గా, ఎందుకంటే ఎందులో ఉన్నా సరే NPK values almost identical.
హ్మ్. హ్మ్.
Mustard cake అవనండి, గ్రౌండ్ నట్ కేక్ అవనండి, లేదంటే జింజలీ కేక్ అవనండి, ఏ కేక్ అయినా సరే అన్నీ NPK almost ఈక్వల్గా ఉంటాయి. అలాగే మనకి కావాల్సింది కౌడంగ్.
హ్మ్.
ఇంకా మనకి అవైలబిలిటీ ఉన్నది గోటు మేక పెంట ఉందనుకోండి, the best అనమాట. యాక్చువల్లీ అది వెయిట్ చేసేస్తుంది అని, ఇది సెలవు చేసేస్తుంది, జలుబు చేసేస్తుంది అంటారు.
హ్మ్.
అలాంటిది ఏమంటే మన OWDతో కలిపితే అందులో ఏవైతే ఎరువులు అయితే ఉన్నాయో అవన్నీ మొత్తం పీల్చేసి మెన్యూస్ అన్నీ కలిపి అన్ని పౌడర్లు కలిపి తయారు చేసుకున్న కాంప్లెక్స్ ఎరువు అండి.
హ్మ్. హుహు.
అంతకన్నా ఇందులో నేను కలిపి వెర్మి కంపోస్టు, బాగా ఎండిపోయిన కౌడంగు అండి, తర్వాత కిచెన్ కంపోస్ట్, బాగా తయారైపోయిన కిచెన్ కంపోస్టు, తర్వాత
హ్మ్. హ్మ్.
కింద నుంచి చూపించండి.
ఏమో మనకి మెగ్నీషియం సల్ఫేట్ అంటే ఎప్సమ్ సాల్ట్, రాక్ ఫాస్ఫేట్, లేకపోతే మనకి బోన్ మీలు అండి, వేపపిండి, తర్వాత ఏమో సీవీడ్స్ అన్ని యాక్చువల్గా
Bone meal. హ్మ్. Seaweed granules.
Seaweed గ్రాన్యూల్స్ అన్నీ కలిపాను.
Granules అండి.
ఇవన్నీ కలిపి తయారు చేసుకున్న పొడి అనమాట. ఇది ఒకసారి 15 రోజులకు ఒక్కసారి 2 చెంచాలు మొక్కకి ఇస్తే మీరు చూసారు కదా pot size 1 feet into 1 feet. ఇదే
హుహు.
2 స్పూన్లు వేస్తే చాలు, బాగా కాన్సన్ట్రేట్. ఇందులో చేయి పెడితే కూడా కాలిపోతుంది, అంత వేడిగా ఉంటుంది. బ్రహ్మాండం ఎరువు. ఇది మరి ఎలా లేదన్నా 3 నెలలు 4 నెలలు ఈజీగా వస్తుంది మనకి.
హ్మ్.
తయారు చేసి పెట్టేసుకుని ఇది వేయాలండి. వేస్తే మనకి దిగుబడి ఎలాంటి పరిస్థితుల్లో సరే మంచి దిగుబడి వస్తుంది. ఇది వేసేసి OWDC పోసేస్తే మొక్కకి పాడైపోవడం అనేది ఏమీ జరగదు.
తేనెటీగల బాక్స్ అండి ఇది?
తేనెటీగలు బాక్స్ ఇవ్వండి, ఈగలు
హుహు. ఈగలు ఇవి కనిపిస్తున్నాయి ఇగోండి.
అదిగో
హ్మ్.
సార్.
హ్మ్.
ఇవి స్టింగ్లెస్ హనీ బీస్ అండి.
స్టింగ్లెస్ బీస్ అండి, స్టింగ్లెస్ బీస్ మైక్రో చిన్న చిన్న బీస్ కుట్టవు, బాగా చిన్నవి అనమాట, ఈగల కన్నా చిన్న ఉంటాయి.
కొట్టవు అనమాట మనల్ని. హ్మ్. హ్మ్.
వేణుగోపాల్ గారు కప్పి దేనికి?
హ్మ్. ఇది ఏంటి దీనికి నీడ కోసం పెట్టారా? హ్మ్.
నీడ కోసం వేసాను.
హ్మ్. ఇప్పుడు ఎన్నాళ్ళకి తయారవుద్దండి తేనె ఇందులో?
ఇది ఒక అంటే మనకి బట్టి మన గ్రీనరీని బట్టి మన ఫ్లవరింగ్ బట్టి ఉంటుందండి.
హ్మ్.
ఒక ఎందుకంటే చిన్న చిన్న ఈగలు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్లోంచి క్యాప్చర్ చేస్తాయి అవి.
ఫ్లవర్స్ ఎక్కువున్న చోట. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం ఇది బాగా చిన్న చిన్న పువ్వులు, బొగడ పువ్వులు అవి అంటారు చూసారా, అలాంటి పువ్వుల్లో తీస్తాను అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఇది వాలినా అది ఏమవుతుంది, అదే పెద్ద ఈగ వాలిందంటే పువ్వులు వాలిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇది వాలి తీస్తుంది. అందుకోసం దీనికి మెడిసినల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. దీనికి ఒక 6 months అలా ఉందంటే ఒక హాఫ్ లీటరు లీటర్ అలా వస్తుంది అన్నమాట తేనె.
హుహు. హుహు.
అది పెద్ద ఈగలు అయితే ఎక్కువ వస్తుంది.
హ్మ్. అవును. ఇలాంటి బాక్సులు మనం ఒక 10 పెట్టుకున్నాం అనుకోండి.
పెట్టుకుని మనకి యాక్చువల్గా మనకి తేనె కన్నా అండి మనకి పాలినేషన్ ప్రాబ్లం ఉండదండి యాక్చువల్గా.
హ్మ్.
అలా ఇటు కూర్చో
సీడ్స్ కోసం తయారు చేశారండి ఇది?
సీడ్స్ కోసం చేశాను.
హ్మ్.
ఇదేంటంటే చిన్న వేస్ట్ ఉడిపి మీకు కవర్ కూడా ఇస్తాం. ఇదిగో ఇదిగోండి కవర్.
మొత్తం మీ టూల్స్ అన్నీ ఇందులో పెట్టారా?
అంతా ఉన్నాయి
<laughs> ఇయన్నీ చిన్న స్క్రూలు అండి.
స్కూల్
ఓకే.
స్టూలు,
హ్మ్. ఇందులో ఏమున్నాయండి?
మేకులు, మేకులు,
మేకులు. హ్మ్.
స్క్రూ డ్రైవర్లు,
Screw drivers different size.
all varieties.
సుత్తులు,
హ్మ్.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్తండి. అది అడ్డుపడిందండి.
పట్టకార్లు, పట్టకార్లు, కూలి, చిత్రీ గొల్ల కూడా ఉంటుంది ఇందులో.
కటర్స్ కటర్స్
చిత్రీ గొల్ల, మిషన్లు, డ్రిల్లింగ్ మిషన్లు,
మొత్తం ఎంత
మొత్తం అన్ని సామాన్లు ఉంటాయి.
మొత్తం అన్ని టూల్స్ ఉన్నాయండి అసలు. ఇంకా అన్ని టూల్స్, అన్ని సైజులు.
ఇవి పెట్టలే
ఇవన్నమాట బిట్స్.
బిట్స్, డ్రిల్ బిట్స్.
మొత్తం
హ్మ్.
పంపు, స్క్రూ డ్రైవర్లు.
హ్మ్. అయ్యో!
ఇది 20 రూపాయలు నేను కొన్నాను, 83లో కొన్నాను, 20 రూపీస్.
హుహు. హుహు. <laughs>
దీనికి ఇక్కడ లైటు, లైటు, ఇది రిమూవబులే, మొబైల్ ఎట్టుకుని స్టాండ్, ఇది బ్లూటూత్ స్పీకర్, పవరు
హ్మ్. హుహు. హ్మ్. హుహు. మీరు వర్క్ చేసుకునేటప్పుడు పవర్ కూడా ఇక్కడి నుంచే దీని నుంచి వచ్చేస్తుంది.
వచ్చేసినప్పుడు పెట్టుకుంటాం. అది ఆ మూల నేనే చేసుకున్నాను 100%.
ఈ బాక్స్ కూడా మీరే తయారు చేసుకున్నారా మొత్తం? హ్మ్. ఆ పై బాక్స్‌లో ఏముందండి?
ఆ పై బాక్స్ మా తాతయ్య గారిదండి. అది more than 150 years back box ఇది.
హ్మ్. ఆహా! బాక్స్ పైన పెట్టారా అలాగా?
పెట్టాను.
హుహు.
ఇది హ్యాండ్ డ్రిల్, అప్పుడు హ్యాండ్ డ్రిల్ కొన్నాను. ఇది 83లో 20 రూపాయలు అప్పుడు, 20 రూపీస్.
హ్మ్. హుహు. <laughs>
ఈ స్పేర్లు సామాన్లు, పాలిష్ డబ్బాలు పాతవి, ఇవి తీసేసిన ఉక్కులు అవి ఇందాక మీకు చూసారంటే మొబైల్ స్టాండ్ చూపించాను, తీసేసిన గేళ్ళ అవి స్విచ్లు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎప్పుడు ఎప్పుడో అప్పుడు ఉపయోగపడతాయని తీసి దాచేయడం అది అంతే.
అంతే, ఏవైనా సరే దాస్తాం.
అది
నేను చెప్పాను కదా, ఇది Concentrated cow urine, ఇది ఇది ఎన్హాన్సర్ అంటారు దీన్ని.
ఇదండి cow urine enhancer. హ్మ్. హుహు.
ఇది పెట్టి మనం మామూలుగా పెస్టిసైడ్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఏవైనా సరే స్ప్రే చేస్తుంటాం మామూలుగా.
హ్మ్.
అలా కాకుండా నీళ్ళలో కలిపి స్ప్రే చేసిన బదులుగా ఇందులో కలిపి స్ప్రే చేస్తే దానికి డబల్ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
మనం వేసిన మందు కానీ ఎరువు కానీ తక్కువ మోతాదులో వేస్తే సరిపోతుంది.
డబల్
అంచేత మనకి ఎరువు కానీ పెస్టిసైడ్ కానీ తక్కువ పడుతుంది, ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, మనకి రిజల్ట్ బాగుంటుంది. ఇదేంటంటే ఇది ఒక 500 ML concentrated cow urine ఇది.
హ్మ్.
ఇందులో ఏంటంటే మొలాసిస్ ప్లస్ అదర్ ఉంటుంది, 10% ఎంతో కౌ యూరిన్ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి సరిపోతుంది. దీన్ని ఏం చేయాలంటే ఒక 100 లీటర్ల నీళ్ళు డ్రమ్ము తీసుకుని అందులో కలిపేయాలి. కలిపేసేసి ఒక 24 అవర్స్ అట్టు పెట్టాలి. 24 అవర్స్ అట్టు పెట్టిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనం వేప నూనె స్ప్రే చేసుకుంటున్నాం అన్నాం అనుకోండి, వేప నూనె ఏంటంటే ఒక 16 లీటర్స్ స్ప్రే చేస్తున్నాం అనుకోండి, 5 ml per litre కలపాలి.
అంటే
ఇందులో 5 ml అంటే 16 అంటే 80 ml తీసుకోవాలి. ఒక 16 లీటర్స్ స్ప్రే తీసుకుని అందులో కలిపేసి అట్టు పెట్టి వేప నూనె 5 ml వేస్తాం కదా, అది అందులో వేసేసి ఒక గంట అట్ట పెట్టాలి. ఇది 24 అవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేప నూనె వేసి ఎంత కావాలంటే అంత 5 ml per litre అంటే అది 80 ml వేసి ఒక గంట అట్టే పెట్టి ఆ తర్వాత స్ప్రే చేస్తే ఫుల్ ఎఫెక్ట్, మళ్ళీ పెస్ట్ రాదు.
అది 1 అవర్.
మామూలుగా నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన దానికన్నా డబల్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఎంతండి కాస్ట్ ఇది?
ఇది 300 rupees per 500 ml.
హుహు. Half litre 300 ఉందండి ఇది.
Half litre మనకి ఒక లీటర్కి 5 ml చొప్పున మనం టెర్రస్ గార్డెనర్స్ కలుపుకుని వేసుకుంటే మనకి బాగుంటుంది.
ఆన్‌లైన్ తెప్పించారా? హ్మ్.
ఎరువులు వేసుకోవచ్చు. తర్వాత కెమికల్ మనం ఎలాగ వాడం కనుక యాక్చువల్గా కెమికల్ వాళ్ళు వాడినా సరే టాక్సిటీ ఇందులోకి రాదు.
హ్మ్.